హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈ మధ్య అసలు వీడియోస్ తీయడానికైతే అసలు టైం అయితే సరిపోవట్లేదు. డైలీ ఒక వీడియో అయినా పెడదామని ట్రై చేస్తున్నా, కాకపోతే వన్ వీక్ కూడా ఒకటైతే అస్సలు పెట్టలేకపోతున్నాను. మార్నింగ్ అయితే ఎయిట్ ట్వంటీకి అయితే వెళ్తున్నానండి. ఈవినింగ్ వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ అవుతుంది. ఇంకొక వీడియోనే తీద్దాం అనుకుంటున్నాను. అసలు టైం సరిపోవట్లేదు. ఇంటికి వచ్చి పని చేసుకోవడం, మళ్ళీ పాపతో హోంవర్క్ రాయించడం అలానే సరిపోతుంది. ఇంకా సండే అని తీద్దాం అనుకుంటుంటే సండే ఏమో ఇంట్లో వర్క్, బయటకు వెళ్ళడం అదే సరిపోతుంది, తీయట్లేదు. ఇంక ఈ వీడియో అయితే ఇంకా దసరా అయితే వచ్చేసింది కదండి, హాలిడేస్లో అయితే చేస్తున్నాను. డే టైంలో అయితే డైలీ చేయాలైతే అస్సలు సరిపోవట్లేదు. ఇప్పుడు ఇంకా హాలిడేస్ అయితే ఇచ్చారు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా కిచెన్ హౌస్ అంతా డీప్ క్లీనింగ్ అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను ఈరోజు. ఈ మధ్య తీయలేదు కదా, టూ త్రీ మంత్స్ అయిపోయింది. బాగా కబోర్డ్స్ కూడా మొత్తం బ్లాక్గా అయిపోయాయి. ఇంకా లోపల కూడా అంత బ్లాక్ బ్లాక్గా మట్టి అంతా అయిపోయింది. చూడండి ఎలా ఉన్నాయో. ఇంక ఇలా ఉంటే ఆ కిచెన్ చూస్తుంటే నాకు అసలు ఆ కిచెన్లోకి అయితే వెళ్ళాలనిపించట్లేదు. ఇంకా దసరా కూడా వచ్చింది, ఇప్పుడు మాకైతే హాలిడేస్ అయితే ఇచ్చారు. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. స్టార్టింగ్ అయితే నాకైతే స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే నాకైతే అసలు స్టార్టింగ్ వన్ వీక్ బాగానే అనిపించింది. తర్వాత అయితే కొంచెం బాగా కష్టంగా అనిపించింది. ఇంతకుముందు మనం ఎక్కడ చేయలేదు కాబట్టి అలా అనిపించింది అనిపించింది. ఇంకా తర్వాత నేనైతే మానేశానండి, వన్ వీక్ కూడా నేను చేయలేక. తర్వాత మళ్ళీ మా పాప వెళ్తుంది కదా, కింద అయితే ఖాళీ ఉందని చెప్పారు యూకేజీలో, మళ్ళీ అయితే జాయిన్ అయ్యాను. నాకైతే కింద అయితే బాగా నచ్చిందండి. టీచర్స్ కూడా అందరు బాగా ఫ్రెండ్లీగా అయితే ఉంటారు. ఇంకా అక్కడ పిల్లలతో కూడా, చిన్నపిల్లలు కదా, వాళ్ళతో అయితే నాకైతే బాగా ఎంజాయ్ అనిపించింది. ఇంకా అందుకని చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక సిక్స్ మంత్స్ నుంచి అయితే నేనైతే స్కూల్లో టీచర్గా అయితే వెళ్తున్నానండి. నేను ఒక వన్ మంత్ కూడా చేయలేను అనుకున్నాను, బట్ పర్లేదు బాగానే ఉంది. అంత కష్టంగా అయితే ఏం లేదు. బాగా పిల్లలతో ఎంజాయ్గానే అనిపిస్తుంది. స్కూల్ లేనప్పుడు హాయిగా ఉంటుంది అనుకుంటాం, కాకపోతే పిల్లలు అయితే గుర్తొస్తారండి. స్కూల్లో అరుస్తూ ఉంటాం కదా పిల్లలతో, మళ్ళీ వాళ్ళతో బాగా జోక్స్ వేసుకోవడం అలా ఉంటుంది కదా. హాలిడేస్ టైంలో అయితే నాకు వాళ్ళైతే బాగా మిస్ అవుతున్నానండి, మా క్లాస్ స్టూడెంట్స్ని, ఇంకా అందరినీ కూడా బాగా మిస్ అయిపోతున్నాను నేను. ఇంకా చూడండి, నేను మొత్తం అయితే నీట్గా అయితే సర్దేశాను. ఈ డస్ట్ చూడండి, అసలు కాలు పెట్టడానికి కూడా లేకుండా అయితే ఉంది. బొద్దింకలు, మట్టి అంత గలీజ్గా ఉంది. మళ్ళీ ఇల్లు కూడా క్లీన్ చేశాను. ఇప్పుడు కిచెన్ అయితే నీట్గా అయితే అయిపోయిందండి మాది. మా పాప అయితే నన్ను అయితే డిస్టర్బ్ చేయలేదు, తనైతే హాయిగానే ఆడుకుంటుంది. మాకన్నా బొద్దింకలు అయితే మెయిన్ మా ఇంట్లో ఎక్కువ ఉంటాయండి. మేమున్నా లేకపోయినా మేము స్కూల్కి వెళ్తాం, మా అత్త వాళ్ళందరూ పనికి వెళ్తారు కదా, మా బొద్దింకలు మాత్రం మా ఇంటికి కాపలా అయితే ఉంటాయి. చూడండి ఎంత హాయిగా ఉన్నాయో. మేమైతే ఫైవ్ మెంబర్స్ ఉంటాం. అవి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళ తాత అమ్మమ్మ అందరినీ కూడా తీసేసుకొచ్చుకున్నాయి ఆ బొద్దింకలు. మాకన్నా బొద్దింకలే ఎక్కువగా ఉంటున్నాయి మా ఇంట్లో. మన్ వన్ మంత్కి ఒకసారి వాటిని పంపిస్తూనే ఉంటాను. బట్ మళ్ళీ కొత్త బొద్దింకలు అయితే వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ స్ప్రే కొట్టి అయితే వాటిని అయితే అన్నిటిని అయితే క్లీన్ చేసేసాను. బట్ వన్ మంత్ ఆగండి, మళ్ళీ అయితే వచ్చేస్తున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయో తెలియదు. ఏమైనా టిప్స్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి బొద్దింకలు పోవడానికి. ఇంకా మొత్తం అయితే చెత్త అయితే ఎత్తేసానండి.
కిచెన్ వర్క్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే హాల్ అయితే క్లీన్ చేయాలి. దానికన్నా ముందు ఇప్పుడు బూజులు అయితే దులపాలండి. కానీ బూజు కర్ర నా బ్యాడ్ లక్, బూజు కర్ర కూడా ఇరిగిపోయింది. ఇంకా ఏం చేస్తాం, ఏం చేసేది లేక ఆ చీపురు కట్టతోనే క్లీన్ చేస్తున్నాను. నాకు అస్సలే బద్ధకం, చేస్తే ఒకే రోజు మొత్తం పని అంతా చేసేస్తాను. మళ్ళీ సర్లే రేపు చేసుకుందాం అనుకున్నాను అనుకోండి, నాకు అస్సలు ఓపిక అయితే ఉండదు, చేయలేను. అందుకే నేను ఏది చేసినా మొత్తం ఒక రోజులోనే ఫినిష్ చేసుకునేలాగా మొత్తం చేస్తాను. ఫ్యాన్కి అస్సలు మట్టి లేనట్టే అనిపిస్తుంది. డోర్స్ అన్నీ కూడా లాక్ వేస్తాం కదా, ఎంత మట్టి ఉందో చూడండి బెడ్రూమ్లో ఫ్యాన్కి అయితే. అంత దుమ్ము ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఈ ఫోటో అయితే నా స్కూల్ డేస్ ఫోటో అండి, ఫిఫ్త్ క్లాస్ది. చిన్నప్పుడు క్యూట్గా ఉండే, ఇప్పుడు కొంచెం సన్నగా అయిపోయాను. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒక డాల్ అయితే ఉండే అండి. ఆ డాల్ అయితే మా పాపకి స్కూల్లో బర్త్డే అయితే ఇచ్చారు వేరే వాళ్ళు. మా పాప అయితే దాంతో ఒక టూ డేస్ అయితే బాగా ఆడుకుంది. తర్వాత బోర్ కొట్టేసింది, ఇంకా అక్కడ పెట్టేసింది. ఈ లిటిల్ కృష్ణ చూసారు ఎంత క్యూట్గా ఉందో. మా హస్బెండ్ అయితే షాప్ దగ్గర నుంచి అయితే తెచ్చారు. మా పాప ఏదైనా సరే ఒక టూ త్రీ డేస్ బాగా ఆడుతుంది. ఇంకా ఆ బొమ్మ బోర్ కొట్టేసింది అనుకోండి, ఇంకా అసలు దాంతో ఆడదు, ఇంకా ఫోన్ కావాలంటది. తనకైతే ఇప్పుడు రిమోటే తన ఫోను. నేను సర్దుతుంటే అన్నీ అయితే అందిస్తుందండి. ఇదేంటి చలాక్ పెట్టి గెలుకుతున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇప్పుడు నేను ఫ్రిడ్జ్తో పెద్ద యుద్ధమే చేయాలి. ఆ బటన్ నొక్కేస్తే అయిపోయేదానికి నాకు బద్ధకం ఎక్కువ కదా, వద్దు నేను ఓన్గానే తీద్దామని అనుకున్నాను. ఫస్ట్ అయితే ఈ చలాక్తో అయితే ట్రై చేస్తారు, అదైతే వంకరపోయింది. మళ్ళీ చాక్తో కూడా తీసాను, ఆ చాక్ కూడా వంకరపోయింది. ఇంక ఇది ఇలా కాదని చెప్పేసి ఇలా అవుట్ ఒకటి చలాకి ఉండే, దీంతో ఫైనల్గా ట్రై చేద్దాం, లేదంటే ఫ్రిడ్జ్ ఆన్ చేసి బటన్ అయితే నొక్కేద్దాం అనుకున్నాను. ఇంకా నా గుడ్ లక్ చూసారా మొత్తం పడిపోయింది. నేనైతే హాయిగా ఫీల్ అయిపోయాను. ఇది వన్ మంత్కి ఇంత గడ్డ కట్టేస్తుంది. ఫ్రిడ్జ్ ప్రాబ్లమా తెలీదు, లేకపోతే కూలింగ్ అట్లా అవుతుందో తెలీదు. అస్సలు అయితే వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తున్నా కానీ ఫ్రిడ్జ్లో బాగా ఐస్ అయితే వచ్చేస్తుంది. కొంచెం వాటర్ కూడా కిందకైతే లీక్ అయిపోతున్నాయి. అది ఊరికే క్లీన్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా అయితే ఉందండి. ఇంకా ఫ్రిడ్జ్ అంతా అయితే డీప్ క్లీనింగ్ అయితే చేసేసానండి. ఈ మధ్య వన్ మంత్ అయిందిగా క్లీన్ చేయక. ఇప్పుడు నీట్గా ఉంటుంది. నాకు ఇల్లు నీట్గా ఉంటే ప్రశాంతంగా పడుకోవాలనిపిస్తుంది ఇంట్లో, లేదంటే నాకు అసలు మనశ్శాంతే ఉండదు ఇల్లు నీట్గా ఉండకపోతే. అందుకని చెప్పేసి నేను వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి అయినా సరే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తానండి. ఇంకా గ్యాస్ కూడా కడిగేసాను, మొత్తం కిచెన్ అంతా కూడా నీట్గా అయితే చేసేసాను. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా ఉందో ఇల్లు. ఇలా ఉంటే మనశ్శాంతిగా ఉంటుంది కదా. మా పాప అయితే ఇంకా అటు ఇటు అయితే తిరుగుతుంది, నాకు అది అందించుకుంటూ తన బొమ్మనైతే ఆ చైర్లో అయితే పెట్టేసుకుంది. ఇంక ఇదంతా కూడా క్లీనింగ్ అయిపోతే అయిపోయింది. మా పాప పడుకుంది అనుకోండి.
అవసరమా? ఎవరిదే? ఎప్పుడు కొనుక్కున్నావు?
అక్కకున్న
అవునా, నాకు ఇస్తావా?
అన్న అదే
అబ్బో,
నా నాన్న కన్నా నా నాన్న కన్నా
ఎవరు కొనిచ్చారు? మీ నాన్న కొనిచ్చాడా? ఎవరికి?
అమ్మ.
అమ్మకా?
B C I D E B C I B C J D E B Abu.
మరి ఏం చెప్తావు? టూ లిటిల్ అని చెప్తావా? చెప్పు.
Da
ఆ చెప్పు. ఆ అమ్మ. Okay, thank you, bye.
Thank you. Bye.